5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V202A జిల్లా వాసవి క్లబ్బుల పరిధిలో ఆర్సీ అవగాహన పర్యటన, సేవా కార్యక్రమాలు. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V216A జిల్లా వాసవి ఎన్ఎస్ఏ మహిళలకు ఆర్థిక సహాయం. V210A జిల్లా VASAVI CLUB జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V104A జిల్లా VASAVI CLUB కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V204A జిల్లా VASAVI CLUB గ్రేటర్ నర్సరావుపేట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. డిస్టిక్ V107A జిల్లా VASAVI CLUB శ్రీ రామలింగేశ్వర చిట్యాల పరిధిలో ఆర్సీ అవగాహన పర్యటన. డిస్టిక్ V106A region 3 పరిధిలో రీజన్ చైర్మన్ పర్యటన.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V202A జిల్లా వాసవి క్లబ్బుల పరిధిలో ఆర్సీ అవగాహన పర్యటన, సేవా కార్యక్రమాలు. V202A జిల్లా VASAVI CLUB వనితా వాసవి క్లబ్బుల పరిధిలో మార్చి 22న రీజన్ చైర్మన్ జయవరపు లక్ష్మి సద్భావన పర్యటన జరిపారు.
ఈ సందర్భంగా క్లబ్బులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో నిర్వహించిన సేవా కార్యక్రమంలో తాను ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా రీజియన్ చైర్మన్ vasavi matha ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం నిరుపేదలకు దుప్పట్లు, బియ్యం, వికలాంగురాలికి నెలకు సరిపడా కిరాణా సామాన్ పంపిణీ చేశారు. VASAVI CLUB పూర్వ అధ్యక్షులు కొర్లేపల్లి రాము, పులపర్తి రాంపండు సౌజన్యంతో పర్మనెంట్ ప్రాజెక్టులో భాగంగా లక్ష్మీ గణపతి స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన 2 సిమెంట్ బెంచీలను ప్రారంభించారు. ఒక నిరుపేద వ్యాపారికి తోపుడు బండిని వితరణ చేశారు. అనంతరం డాక్టర్ సాయిరాం ఆధ్వర్యంలో ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రోగులకు వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. VASAVI CLUB అధ్యక్షులు Nunna Anand, secretary CHVR Gupta, treasurer Ranga, Vanitha club అధ్యక్షులు P Swarnakanthi, secretary K Rani, P Koteswari, zone chairperson Alapati Achyutalakshmi, district coordinator Nunna Sri Nagalakshmi, vice governor Nunna Sundaram, Vasavi club district coordinator Purthi Rampandu, Sannidhi Satyanarayana, Puparthi Mallikarjun, N Vaikuntham, Vanitha club సభ్యులు పి పద్మ, ముత్తా సుజాత, ముద్దుల కుమారి తదితరులు పాల్గొన్నారు. అనంతరం రీజన్ చైర్మన్కు 2 క్లబ్బుల సభ్యులు ఘనంగా సన్మానించేశారు. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో Potti SREERAMULU జయంతిని పురస్కరించుకుని రీజియన్ చైర్పర్సన్ KPVN రాము దుకాణం వద్ద దాత విజ్ఞప్పు మణికుమార్ సహకారంతో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో club president, secretary P Manikumar, Noore Suresh, Kolluru Sairam పాల్గొన్నారు. V216A జిల్లా వాసవీన్లచే మహిళలకు ఆర్థిక సహాయం. V216A జిల్లా తొలి కేబినెట్ సమావేశం మార్చి 17న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న తమ కుమారుడి విజ్ఞప్తి నిమిత్తం శ్రీనాథుల నాగమణికి వాసవీయులు 15,000 రూపాయల సహాయం అందించారు. కేబినెట్ ట్రెజరర్ కె పూర్ణిమ చేతుల మీదుగా ఈ చెక్కును అందజేశారు. V210A జిల్లా VASAVI CLUB జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V210A జిల్లా VASAVI CLUB జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ వితరణ చేశారు. మాతంశెట్టి లక్ష్మీనారాయణ, లావణ్య దంపతుల సహకారంతో ఈ పంపిణీ నిర్వహించారు. క్లబ్ పిఎస్టీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V104A జిల్లా Vasavi Club కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా Vasavi Club కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం నిర్వహించారు. మాడుగులపల్లి మండలం చెరువులపల్లి గ్రామానికి చెందిన చారుగండ్ల బాల నరసింహయ్య దివంతులయ్యారు. గవర్నర్ రాచెల్ల కమలాకర్ సౌజన్యంతో, ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ రావు సహకారంతో, బాల నర్సయ్య కుటుంబ సభ్యుల అంగీకారంతో మృతుడి నేత్రదాహాలను సేకరించి డైమండ్ నేత్రనిధికి చెందిన మాసెట్టి శ్రీనివాస్ డైమండ్ నేత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మృతుడి కుటుంబ సభ్యులతో పాటు కుటుంబ సభ్యులు, టెక్నీషియన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు. V204A జిల్లా Vasavi Club గ్రేటర్ నర్సరావుపేట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V204A జిల్లా Vasavi Club గ్రేటర్ నర్సరావుపేట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోట బజార్లోని శ్రీ వాసవి కళ్యాణ మండపంలో కోలాహలంగా జరిగింది. గవర్నర్ కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రెసిడెంట్గా హరికృష్ణ, సెక్రటరీగా శేఖర్, ట్రెజరర్గా సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. ఐఈసీ ఆఫీసర్లు కన్నపూర్లి శ్రీనివాసులు, సీతారామయ్య, కాశీ విశ్వనాథం, సుజాత లక్ష్మి, పొట్టి హనుమంతరావు, విజయలక్ష్మి, క్యాబినెట్ సెక్రటరీ పవ Nagamalleswararao, IPC Chiranjeevi, Prakash Rao, PVL Varaprasad, region chairperson Atmakuri Koteswararao, zone chairperson Taduvai Srinivasarao, Somu Saiprasad, Goguparthi Sambasivarao, Vasavi club, Vanitha club సభ్యులు పాల్గొన్నారు. V107A జిల్లా Vasavi Club శ్రీ రామలింగేశ్వర చిట్యాల పరిధిలో ఆర్సీ అవగాహన పర్యటన. V107A జిల్లా Vasavi Club శ్రీ రామలింగేశ్వర చిట్యాల పరిధిలో రీజియన్ చైర్పర్సన్ పర్యటించారు. ఈ సందర్భంగా క్లబ్ రికార్డులను పరిశీలించి తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. నూకా కృష్ణ, జోన్ చైర్పర్సన్ చిన్నల రమేష్, క్లబ్ అధ్యక్షులు సంతోష్, సెక్రటరీ వెంకటేశ్వర్లు, కోశాధికారి శ్రీనాథ్, సభ్యులు శ్రీనివాస్, వేణుగోపాల్, రాజు వీరన్న తదితరులు పాల్గొన్నారు.
V106A region 3 పరిధిలో రీజన్ చైర్పర్సన్ పర్యటన. V106A జిల్లా Vasavi club Kusumanchi, Vasavi club Nayak Gudem, Vasavi club Paleru పరిధిలో ఆర్సీ ఓలేటి బాబురావు అవగాహన పర్యటన జరిపారు. ఈ కార్యక్రమంలో international programme coordinator Kothuru Kishore, జిల్లా incharge Aravapalli Ramakrishna, district officer Burre Veladi Narasimharao, zone chairperson Kandikonda Venkateswarlu, Kusumanchi club అధ్యక్షులు నకిరిగంటి జనార్దన్, పాలేరు క్లబ్ అధ్యక్షులు వేముల రవి, నాయకన్ గూడెం వాసవి క్లబ్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ, కార్యదర్శి గుల్లా రంగయ్య పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. జై వాసవి.